సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
Breaking News చూస్తున్నాం. హైదరాబాద్ డ్రగ్స్ మాఫియా గుట్టు రట్టయినట్లుగా తెలుస్తోంది. కూలీ వేషంలో వెళ్లిన మహారాష్ట్ర పోలీసులు డెకాయ్ ఆపరేషన్ తో డ్రగ్స్ దందాన్ని ఛేదించారు. బంగ్లాదేశ్ మహిళా అరెస్టుతో కథ మొదలైంది. మెఫిడ్రిన్ డ్రగ్స్ తయారీ కేంద్రం గుర్తించారు. ప్రధాన నిందితుడు శ్రీనివాస్ విజయ్ అరెస్ట్ అయినట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్ టెక్కీలకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లుగా తెలుస్తోంది. తెలంగాణ పోలీసులు ఇప్పటికే అప్రమత్తమైనట్లుగా కూడా సమాచారం అందుతోంది. రజనీకాంత్ కూలీ సినిమాలో పోలీసులు కూలీలుగా వెళ్లి నేరస్తుల గుట్టు రట్టు చేసేందుకు ప్రయత్నించే సీన్ చూసే ఉంటారు కదా. సినిమాలో అది కేవలం ఒక సన్నివేశం మాత్రమే. కానీ రియల్ లైఫ్ లో అలాంటి ఒక ఆపరేషన్ చేసి మహారాష్ట్ర పోలీసులు హైదరాబాద్ లో ఒక డ్రగ్స్ మాఫియాను కూకటి వేళ్లతో సహా పెకిలించారు. మహారాష్ట్ర పోలీసులు ఓ సాధారణ కేసును ఛేదిస్తూ హైదరాబాద్ లోని డ్రగ్స్ మాఫియా నెట్వర్క్ ను గుర్తించారు. గత నెల ఎనిమిదిన వాసాయి విరార్ పోలీసులు ముంబైలో ఒక బంగ్లాదేశ్ యువతిని అరెస్టు చేశారు. ఆమె పేరు ఫాతిమా మురాద్ షేక్. ఆమె వద్ద దాదాపు నూట ఐదు గ్రాముల మెఫిడ్రిన్ డ్రగ్స్ లభించాయి. దాని విలువ దాదాపు ఇరవై నాలుగు లక్షల రూపాయలు. ఆమె బంగ్లాదేశ్ పౌరురాలు కావడంతో పోలీసులు ఈ కేసును సీరియస్ గానే తీసుకున్నారు. ఆమెను విచారించగా ఆమెకు డ్రగ్స్ సరఫరా చేసే నెట్వర్క్ గురించి కొన్ని వివరాలు బయటపడినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ నెట్వర్క్ ను పట్టుకోవడానికి పోలీసులు ఒక డెకాయ్ ఆపరేషన్ ను ప్లాన్ చేశారు. పోలీసులు ఒక్కో దశను దాటుకుంటూ ముందుకెళ్లారు. ముందుగా ఫాతిమా ద్వారా రెహమాన్ షేక్ అనే వ్యక్తిని అరెస్టు చేయడం జరిగింది. ఆ తర్వాత దఫాల వారీగా మరో ఎనిమిది మందిని పట్టుకున్నారు. వారి వద్ద కూడా డ్రగ్స్ లభించాయి. ఇలా కేసును లోతుగా పరిశీలిస్తున్నప్పుడు వారికి డ్రగ్స్ తయారీ కేంద్రం హైదరాబాద్లోని చర్లపల్లిలో ఉన్నట్టుగా తెలిసినట్లుగా మనకి సమాచారం అందుతోంది. నిజానికి చర్లపల్లిలోని ఆ కంపెనీ పేరు వాగ్దేవి ల్యాబ్స్. కానీ దానిపై ఎలాంటి బోర్డు కూడా ఉండదు. ఇక్కడ డ్రగ్స్ తయారవుతున్నట్లు తెలుసుకున్న మహారాష్ట్ర పోలీసులు ఒక వినూత్నమైన ఆపరేషన్ చేశారు. లారీ డ్రైవర్లు, క్లీనర్ల వేషంలో వారి సిబ్బందిని అక్కడికి పంపి రెండు రోజులు రెక్కి నిర్వహించారు. ఆ కంపెనీలో రోజు కూలీలతో పనులు చేయిస్తున్నట్లుగా గుర్తించారు. ఎవరికి వారు కూలీలుగా వస్తూ ఉంటారు, పని పూర్తయ్యాక వెళ్లిపోతూ ఉంటారు. అక్కడ ఏం తయారవుతుందో కూడా ఎవరికీ తెలియదట. ఈ విషయాన్ని గమనించిన పోలీసులు ఈ నెల ఐదవ తేదీన తమ కానిస్టేబుల్ ఒకరిని కూలీల గుంపులో చేర్చారు. ఆ విధంగా లోపలికి వెళ్లిన కానిస్టేబుల్ డ్రగ్స్ తయారీ జరుగుతున్నట్లు ఖచ్చితంగా నిర్ధారించుకున్నారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు కంపెనీపై దాడి చేశారు. పోలీసుల దాడుల్లో ఈ డ్రగ్స్ నెట్వర్క్ కు ప్రధాన నిందితుడైన శ్రీనివాస్ విజయ్ ఓలేటిని, అతని కెమికల్ ఎక్స్పర్ట్ తానాజీ పండరీనాథ్ పట్వారిని అరెస్టు చేశారు. వీరిద్దరూ కలిసి మెఫిడ్రిన్ డ్రగ్స్ తయారు చేస్తున్నారు. ఈ మెఫిడ్రిన్ ను మార్కెట్లో కేజీ ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లు పెట్టి అమ్ముతూ ఉంటారు. కానీ శ్రీనివాస్ విజయ్ తన నెట్వర్క్ లో కేవలం యాభై లక్షలకే అమ్ముతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. అరెస్ట్ అయిన శ్రీనివాస్ విజయ్ గతంలో రామ్నగర్ ప్రాంతంలో చాలా మోసాలు చేసినట్లుగా వెలుగులోకి వచ్చాయి. మొదట కొసైన్ సాఫ్ట్వేర్ సంస్థను ప్రారంభించిన అతను ఆ తర్వాత గేమింగ్ సాఫ్ట్వేర్ శిక్షణా కేంద్రాలను కూడా నడిపించాడు. వాటిలో నష్టాలు రావడంతో సూపర్ మార్కెట్, డైరీ ఫామ్ వంటివి కూడా ప్రారంభించి నష్టపోయాడు. చివరకు వాగ్దేవి ల్యాబ్స్ పేరుతో డ్రగ్స్ తయారీని మొదలుపెట్టినట్టుగా తెలుస్తోంది. శ్రీనివాస్ విజయ్ డ్రగ్స్ తయారీకి అవసరమైన ముడి సరుకును గుర్గావ్లోని ఒక కంపెనీ నుంచి తెప్పిస్తున్నట్టుగా కూడా మహారాష్ట్ర పోలీసులు అయితే గుర్తించారు. ఈ ముడి సరుకును అస్సలు పేరు లేకుండా వేరే లేబుల్స్ అంటించి హైదరాబాద్ కు రవాణా చేస్తున్నట్లుగా కూడా వెల్లడించారు. ఈ నెట్వర్క్ లో ఫాతిమా లాంటి వారు ఇంకా చాలా మంది ఉన్నారని, వారి కోసం గాలిస్తున్నామని కూడా పోలీసులు అంటున్నారు. అలాగే డ్రగ్స్ వినియోగదారుల వివరాలను కూడా సేకరించే పనిలో ఉన్నామని పోలీసులు అంటున్నారు. ఈ కేసుతో హైదరాబాద్ పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. రాచకొండ పోలీసులు చర్లపల్లితో పాటు నాచారం, మల్లాపూర్ పారిశ్రామిక వాడల్లో ఉన్న కంపెనీల చిట్టాను తయారు చేస్తున్నారు. ఆ కంపెనీలో ఏ ఏ ఉత్పత్తులు తయారవుతున్నాయి, ఖాళీగా ఉన్న కంపెనీలేంటి అనే వివరాలను సేకరిస్తున్నారు. ఈ కేసు దర్యాప్తులో మరిన్ని వివరాలు బయటపడతాయని మహారాష్ట్ర పోలీసులు భావిస్తున్నారు.